హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఏర్పాటు చేయాలి గుంటకల్లోని ఎఫ్సీని వెంటనే. ఏర్పాటు చేయాలి గుంటకల్లోని ఎఫ్సీని వెంటనే. ఏర్పాటు చేయాలి గుంటకల్లోని ఎఫ్సీని వెంటనే. చెల్లించాలి ప్రభుత్వం ఇన్సూరెన్స్ వెంటనే. చెల్లించాలి ప్రభుత్వం ఇన్సూరెన్స్ వెంటనే. చెల్లించాలి ప్రభుత్వం ఇన్సూరెన్స్ వెంటనే. కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. ఇన్సూరెన్స్ ప్రభుత్వం వెంటనే చెల్లించాలి. ఆటో వాళ్ళకి ఇన్సూరెన్స్ ప్రభుత్వమే చెల్లించాలి. ఆటో కార్మికులకి ఇన్సూరెన్స్ ప్రభుత్వమే ఏర్పాటు చేయాలి. ఎఫ్సీ గుంటకల్లోనే అమలు చేయాలి. వాహనమిత్ర వెంటనే అమలు చేయాలి. వాహనమిత్ర వెంటనే ఇవ్వాలి. ప్రతి డ్రైవర్కి 15,000 రూపాయలు వెంటనే ఇవ్వాలి. ప్రతి డ్రైవర్కి 15,000 రూపాయలు వెంటనే ఇవ్వాలి. ప్రతి డ్రైవర్కి 15,000 రూపాయలు వెంటనే. ఆపాలి కార్మికులపై ఆర్టీఓ వేధింపులు. ఆపాలి ఆటో కార్మికులపై ఆర్టీఓ వేధింపులు. ఆపాలి ఆటో కార్మికులపై ఆర్టీఓ వేధింపులు. రద్దు చేయాలి జీవో నెంబర్ 1 వెంటనే. రద్దు చేయాలి జీవో నెంబర్ 1 వెంటనే.
ఆటో కార్మికులు చేస్తున్నటువంటి ఈ రాస్తారోకును జయప్రదం చేసినందుకు ఈరోజు ఆటో కార్మికులందరికీ ధన్యవాదాలు. అలాగే ఈరోజు గుంటకల్లో కొనసాగుతున్న ఆర్టీఓ కార్యాలయంలోనే గత సంవత్సరాల నుంచి ఈ ఎఫ్సి కార్యక్రమాలు అవన్నీ గుంటకల్లోనే ఈరోజు కొనసాగించాలి యథావిధంగానే ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అనంతపురం నగరానికి పోయి మళ్ళీ అనంతపురం నగరాన్ని నుంచి రాప్తాడుకి వెళ్ళి అక్కడ ఆటో కార్మికులు ఎఫ్సి చేసుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. అది ఒకసారి పోతే గానీ పని అయ్యేటట్లు లేదు. అట్లా 2-3 సార్లు తిప్పడం వల్ల ఆటో కార్మికులు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు చూస్తుంటే చాలా దారుణమైన పరిస్థితిగా ఈరోజు కొనసాగుతుంది. అదే గుంటకల్లో ఏ విధంగా ఎఫ్సి కార్యక్రమాలు గతంలో ఎలా జరుగుతున్నాయో అలాగే ఈరోజు గుంటకల్లో కొనసాగించాలని ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈరోజు గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఆటో కార్మికులకు వాహన మిత్ర అనేది 15,000 రూపాయలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఆర్టీఓ గారు ఎక్కడ పడితే అక్కడ ఆటో కార్మికుల పైన ఆపి ఎంత లెక్క లేకుండా ఆటో కార్మికుల పైన ఫైన్లు వేస్తుంటే ఈరోజు చాలీ చాలని బతుకులతో జీవనం సాగిస్తున్నాం. రోజుకి 200-300 తిరిగితే గానీ కుటుంబాలు కడుపు జరుపుకోని పరిస్థితి. ఈ రోజు అలాంటి దుర్భరమైన బతుకులు కొనసాగుతున్న ఆటో కార్మికులు ఈ రోజు పడుతున్న ఇబ్బందుల మీద మరి అధికారులు ఈ రోజు ఫైన్ గా బనాయిస్తే మా ఆటో కార్మికుల బతుకులు ఎలాగుంటాయో ఒకసారి మీరు కూడా గమనించాల్సిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ ఆటో కార్మికులని ఒకసారి ఆలోచించి వారు పడుతున్న ఇబ్బందుల గురించి ఒకసారి గమనించమని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఇప్పటికే కరువు కాలంలో మన అనంతపురం జిల్లా ఉంది. ఇక్కడ ఉన్న ఎఫ్సీని అనంతపురానికి తరలియడము, అలాగే ఇక్కడ వాహన మిత్ర సరిగ్గా అందకపోవడము, ఇలాంటి పరిస్థితులన్నీ చూస్తుంటే చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి ఆటో కార్మికుల పైన కాస్తైనా జాలి దయ చూపించి వారు పడుతున్న ఇబ్బందుల్ని గమనించి ప్రభుత్వం వారికి వాహన మిత్ర, ప్రభుత్వం ఇన్సూరెన్స్ కట్టే ప్రయత్నం చేయాలని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.
గుంతకల్ పట్టణ ఆటో కార్మికులందరికీ సిఐటి తరఫున విప్లవ వందనాలు. ప్రధానంగా ఆటో కార్మికులు ప్రజలు సౌకర్యంగా వారి గమ్యాన్ని చేరుస్తూ వారిని సురక్షితంగా వారి ప్రాంతాలకు చేరుస్తున్న ఆటో కార్మికులు, వారి ఆటో కార్మికులు డ్రైవింగే కాక చాలా మంది సేవాగుణంలో కానీ ఆటో కార్మికులు ముందుంటారు. ప్రధానంగా ఇంటి పక్కలో అయితేనేమి, వీధి సందుల్లో అయితేనేమి, చిన్న చిన్న గ్రామాలు అయితేనేమి ఫోన్ చేస్తే అంబులెన్స్ వస్తారో తెలియదు కానీ మన ఆటో అన్నాను ఒక్కసారి పిలిస్తే అక్కడున్న గర్భవతుల డెలివరీ టైంలో అయితేనేమి, ఇతర పరిస్థితులు ఏమి ఆటో అన్న డ్రైవర్ తొలకొని పోయి ప్రభుత్వ హాస్పిటల్లో చేర్పించి వాళ్ళ ట్రీట్మెంట్ ఉండే వరకు దగ్గరే ఉండి వాళ్ళని చూసి మళ్ళీ వచ్చే ఆటో కార్మికులు అంత గొప్ప సేవకులు. అదేవిధంగా అత్యవసరంలో ఎవరికైనా బ్లడ్ కావాలంటే మన ఆటో డ్రైవర్లు ముందుంటారు. చిన్న పిల్లవాడి నుంచి గర్భవతుల వరకు, ముసలి వరకు ఎప్పుడైనా బ్లడ్ అవసరమైతే మన ఆటో కార్మికులు తక్షణమే స్పందించి రక్తదానం చేసే గొప్ప వ్యక్తులు మన ఆటో డ్రైవర్లు. అదేవిధంగా చాలా మంది ఆటో డ్రైవర్లు ఉచిత సేవ చేస్తున్నారు. మన ఆటో డ్రైవర్లు ఉన్నారు. కసాపురం ఉగాది సందర్భంగా, రథోత్సవం సందర్భంగా గుంతకల్ టు కసాపురానికి ఉచిత సేవ అందిస్తూ ప్రజల భక్తులకు మన ఉచిత సేవ అందిస్తున్నారు. అదేవిధంగా కొంతమంది ఆటో డ్రైవర్లు మత సమితి లేని చాలా మంది నిరాశలకు వారికి స్నానం చేపించి బట్టలు వేయించి ఇదే బస్ స్టాండ్ లో చాలా మంది నిరాశల్ని వాళ్ళని మత సమితులు లేకుండా హాస్పిటల్ చేర్పించిన మన గొప్ప వ్యక్తులు ఉన్నారంటే ఒక ఆటో డ్రైవర్ అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అది ప్రధానంగా ఇలాంటి ఆటో కార్మికులకు ప్రభుత్వం గుర్తించుకోవడం చాలా అన్యాయం. ఎందుకంటే మొన్న ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే మన నారా చంద్రబాబు నాయుడు గారు మన కాకి అంగి వేసుకొని ఆటో తోలుకుంటా మంచి ప్రభుత్వం వస్తుంది, మీకు 10,000 కాదు వాహనమిత్ర 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆనాడు హామీ ఇవ్వడమే కాకుండా మేనిఫెస్టోలో పెట్టాడు. మళ్ళీ ఈ రోజు 2 సార్లు బడ్జెట్ సమావేశం జరిగింది, మంత్రివర్గ సమావేశం జరిగింది. ఇంతవరకే ఆటో కార్మిక సమస్య ఊసే లేదు. ఎందుకని లేదు? ఈ నెల 7వ తారీఖు మంత్రివర్గ సమావేశం ఉంది. ఈ మంత్రివర్గ సమావేశంలో మీరు గ్యారంటీగా ఆటోకు వాహనమిత్ర అమలు చేయాలి. మీరు ఏం చెప్పినారో సంవత్సరానికి 10,000 ఇస్తామని అవి వెంటనే ఇవ్వాలి. అదేవిధంగా జీవో నెంబర్ 1ని రద్దు చేస్తామని చెప్పడమే కాక మేనిఫెస్టో పెట్టినారు. ఆ జీవో నెంబర్ 1 వల్ల ఆటో కార్మికులు 500 చలానా 5,000 కడతారు, 1000 రూపాయల చలానా 10,000 పోతున్నారు. ఇలాంటి అక్రమంగా చలానాలతో ఆటో కార్మికుల్ని ముక్కు పిండి వసూలు చేస్తున్నారు. ఇది ఎంత ఘోరమైన అన్యాయము. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆ రోజే చెప్పారు, మేము వస్తే జీవో నెంబర్ 1 రద్దు చేస్తామని. కానీ ఇదే ప్రభుత్వంలో అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు అదే జీవో నెంబర్ 1ని అమలు చేయడం చాలా ఘోరము. మేము సిఐటియుగా దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. ఏదైతే మీరు ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలా, ప్రతి ఆటో డ్రైవర్ కి లైసెన్స్ డ్రైవర్ కి 15,000 రూపాయలు వెంటనే ఇవ్వాలా. ఆటో కార్మికులకు ఇన్సూరెన్స్ కట్టుకునేకి చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రభుత్వమే ఇన్సూరెన్స్ చెల్లించాలా. ఎందుకంటే ఈ రోజు చాలా మందికి మీకు సభ్యత్వం, టీడీపీ సభ్యత్వం 100 రూపాయలు కడితే 5 లక్షలు ఇన్సూరెన్స్ ఇస్తున్నారు అని తెలియజేస్తున్నారు. వాళ్ళ ఆటో కార్మికులు ఏం పాపం చేశారు? ఈ రోజు అదే ఇన్సూరెన్స్ ఆటో వాళ్ళు సంవత్సరం కట్టుకోవాలంటే 10,000 నుంచి 15,000 రూపాయలు వరకు అవుతుంది. అదే ప్రభుత్వం చెల్లిస్తే ఆటో కార్మికులు కొంత కొరకు బాగుపడతారని తెలియజేస్తున్నా. అదే విధంగా ఆటో కార్మికులకు ఫైనాన్స్, ప్రైవేట్ ఫైనాన్స్ వారు చాలా ఇత్రంశలు గురి చేస్తున్నారు. ఒక కంతు కట్టబోతేనే ఆటోలు తీసుకొని పోయి షోర్ అనంతపురంలో పెడుతున్నారు. ఇది చాలా ఘోరము. అసలు వాళ్ళకి ఆర్బీఐ చట్టం ఏం చెప్పింది? వారికి 3 కంతులు కాకుండా 5 కంతులు కట్టే అర్హత ఇచ్చింది. అలాంటి ప్రైవేట్ ఫైనాన్స్ ఎవరైతే ఉన్నారో వారిని వెంటనే లైసెన్స్ రద్దు చేయాలా. అలాంటి వారిని వెంటనే కఠినమైన శిక్ష చర్యలను తీసుకోవాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా చాలా మంది ఆటో కార్మికులు సొంత ఆటో తెచ్చుకునే లేక చాలా ఇబ్బంది గురవుతున్నారు. ప్రభుత్వం సబ్సిడీ లోన్లు ఇస్తుంది. ఈ సబ్సిడీ లోన్ ద్వారా ఆటో కార్మికులకి ప్రభుత్వ బ్యాంకుల ద్వారా లోన్లు ఇప్పించి ఆ ఆటో కార్మికులకు 3 లక్షల ఆటో అయితే 1.5 లక్ష ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చి 1.5 లక్ష ప్రభుత్వం ద్వారా లోన్లు ఇప్పిస్తే ఆటో కార్మికులు బాగుపడతారు, ఆటో కార్మికులు నడుపుకుంటారు, వారి జీవనం కొనసాగిస్తారు. ఎందుకంటే ఇప్పుడున్న రేట్లు ఆకాశాన్ని అందాడుతున్నాయి. వాళ్ళ ఇంట్లో ఆరోగ్య పరిస్థితులేమి, వాళ్ళ కుటుంబ పరిస్థితులేమి, పిల్లల స్కూల్ ఫీజులేమి, ఇలాంటి సమస్యలు భారీగా పెరిగిపోతున్నాయి. వీటన్నిటిపైన ప్రభుత్వం వెంటనే ఆలోచించి వాళ్ళ సమస్యలు వెంటనే పరిష్కరించాలా. మీరు ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని తెలియజేస్తున్నా. లేదనగా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున కార్మికులు కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేయబడతామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మన కార్మికులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకున్న కామెంట్స్.